స్వప్న మోడలింగ్కి ఫొటోస్ దిగుతూ ఉంటుంది. అది చూసి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి స్వప్న, ఏం నువ్వు చేస్తున్న పని? ఇంటి గౌరవం ఏమనుకుంటున్నావు? ఇంటి గౌరవాన్ని బయటన మంట కలపాలనుకుంటున్నావా అని అయితే అంటూ ఉంటారు. ఏం చేయమంటారు బామ్మగారు, అవసరాలు అలాంటివి. నా అవసరం నన్ను ఇలా చేయించింది అని అయితే అంటూ ఉంటుంది. ఏం నీ అవసరం మీ అత్తని మొగుడిని అడిగితే తీర్చడానంటే తీర్చలేరు కాబట్టే నేను ఇలా చేస్తాను. ఫస్ట్ నా అవసరానికి ఏం నా భర్తను అడిగితే పట్టించుకోడు, మీ అత్త ఏం పట్టినట్లు ఉంటుంది. నేను పుట్టినపోయే పిల్లలకు కూడా అందరి దగ్గర దేహి అని అడుక్కోవాలా? అందుకే నేను ఈ పని చేస్తున్నాను. నేను పుట్టిన తర్వాత కూడా నా బిడ్డని వారసులుగా వాళ్ళు అంగీకరిస్తారో లేరో కూడా తెలీదు. ఆదినికి నేను వాళ్ళని ఎలా నమ్ముకొని ఉంటాను బామ్మగారు, అందుకే నేను ఈ పని చేస్తున్నాను అనేది అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి అపర్ణ అయితే నీకు ఏదైనా అవసరమైతే మమ్మల్ని అడగాలి కదా, కావ్య వాళ్ళ అక్క అంటే మాకు దగ్గర దానివే కదా, రుద్రాని బట్టి కాకపోయినా కావ్య బట్టి అయినా నువ్వు మాకు దగ్గర కావాల్సిన దానివే కదా అని అయితే అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి స్వప్న అయితే నేను మిమ్మల్ని ఎలా అడగగలను ఆంటీ, మీరు నాకు ఏమైనా అత్త ఏంటా? మా అత్తయ్య నన్ను పట్టించుకున్నప్పుడు నేను ఇంకెవరినైనా ఎందుకు అడుగుతాను అని అంటే ఆ మాటలకి రాజు అయితే అవును, మనం ఎలా తన అవసరం తీరుస్తాం, తన అవసరాలు తీర్చాల్సింది తన భర్త వాళ్ళ అత్త. రాహుల్ ఏం కనీసం భార్య అవసరాలు తీర్చుకోలేనంత దుస్థితిలో ఉన్నావా అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి ఇక నా ఇది ఇంటి సమస్య అయ్యింది, మీ ఇంటి సమస్య కాదని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక నుంచి నీకు ఏ అవసరమైనా మమ్మల్ని అడుగు, వాళ్ళని కాదు అనేది అంటూ ఉంటుంది. తర్వాత బామ్మ పదండి ఇక్కడ ఇంట్లోకి వెళ్ళి మంచి చెడు మాట్లాడు అని అందరూ లోపలికి వెళ్ళిపోతారు.